ఒక రాజు ఉన్నాడంటండి. ఆ రాజు తన కొడుక్కి పెళ్లి చేయాలనుకున్నాడంట. తన కుమారుడి పెళ్లి కోసం ఒక విందు ఏర్పాటు చేయించి అనేక మందికి కౌరు పంపాడంట. అంటే ఆ ఊరు ఊరంతా కౌరు పంపారంట. పంపితే ఓకేనండి ఆ డేట్ చెప్పండి అన్నారంట. పలానా రోజు డేట్ ఏంటి అని అంటే ఆ రోజు వచ్చేస్తామండి, మీకు ఎందుకంటే మొత్తం అంతా మేమే చక్కబెడతాం అన్నారు. ఓకే, రాజు అంతటితో కూల్ అయ్యాడు. పెళ్లి రోజు వచ్చేసింది. పెళ్లి రోజు వచ్చేసిన సమయంలో అంతా రెడీ అవుతుంది. పెళ్లి మండపం రెడీ, పెళ్లి పనులన్నీ రెడీ, భోజనాలు మరో పక్కన వండుతున్నారు. టైం చూసుకున్నాడు, పదకొండు అయింది. పెళ్లి హాల్లో చూసుకున్నారు, ఇంకా ఒక్కరు కూడా జనాలు రాలేదు. ఉదయం పెళ్ళి, ఇంకా ప్రజలు ఎవరో రాలేదు. కనీసం కొంతమంది అయినా వచ్చి ఆ కుర్చీలో కూర్చోవచ్చు కదంటే ఎవరో రాలేదు. ఈ పెళ్లి మీరు జాగ్రత్తగా ఉండండి, కొన్ని విషయాలు అర్థమవుతాయి. ఇప్పుడు రాజు ఏం చేశాడంటే కొంతమంది తన సేవకులను పిలిచి ఊర్లోకి వెళ్ళండి, వెళ్ళి మొత్తం అందరిని ఒకసారి కదపండి, ఇంకా రాలేదేంటని అడగండి, టైం అవుతుంది కదా అని చెప్పండి. అంతే, వీళ్ళు వెళ్ళారంట. ఏమండి పెళ్ళికి రావట్లేదేంటి, టైం అయిపోతుంది కదా, అక్కడ ఆల్రెడీ అంతా రెడీ అయిపోయింది, భోజనాలకి టైం అయిపోతుంది, మీరు తొందర తొందరగా రావాలి అని అంటే, ఆ నడండి నడండి మీ వెనకాల వచ్చేస్తాం, ఇగో ఇక్కడ సామాన్లు అలా అలా చెప్పారు. సరేనే వీళ్ళందరూ వెళ్ళిపోయారు. రాజా వచ్చేస్తున్నారు, రెడీ అయిపోతున్నారంటే అందరూనే ఓ పదిహేను ఇరవై నిమిషాలు వచ్చేస్తారు అన్నారు. ఇది ఒకటో సన్నివేశం. రెండో సన్నివేశం వెళ్ళేదోడికి అరగంట అయింది, ఇంకెవడో రాలేదు. ఇంకా గంట అయింది, ఎవరో రాలేదు. మళ్ళీ రాజు కౌరు పంపి తన సేవకుల చేత ఊరంతా మళ్ళీ వెళ్ళండి, మళ్ళీ మొత్తం అందరిని పిలండి, ఒకసారి ఇంకా రావట్లేదంటే అడగండి అన్నాడు. వెళ్ళారు, మొత్తం కౌరు అంతా అందింది. రావట్లేదేటయ్యా, ఈ గంట అయిపోయింది, ఎందాకనగా వస్తున్నానన్నారు, రెడీ అవుతున్నామన్నారు, ఇంకా రాలేదే అని అంటే, అంటే అలా కాదు గురు, విషయం ఏంటంటే మేము ఒక చోట పొలం కొన్నాం, దాన్ని చూడడానికి వెళ్ళాలి ఈరోజు అని ఒకడు. మరొకడు అన్నాడు, నేను వ్యాపారానికి వెళ్ళాలి అన్నాడట. ఈ సన్నివేశం అంతా లూకా సువార్త పద్నాలుగు వచ్చులు ఇంకా విపులంగా రాస్తారండి. నేను పెళ్లి చేసుకున్నాను అనుకుంటున్నాను, ఇప్పుడు ఆ అమ్మాయిని చూడడానికి వెళ్ళాలని ఒకడు అన్నాడు. అలా ఒక్కొక్కరు ఒక్కొక్క సాకులు చెప్పడం మొదలెట్టారట. రెండోసారి వస్తే ఆ సేవకులకి ప్రజలందరూ చెప్పినవేంటి తెలుసండి సాకులు. నేను ఇలా వర్తకం చేసుకోవడానికి వెళ్తున్నాను, లేదంటే మరో పని చేసుకోవడానికి వెళ్తున్నాను, పలానా వ్యాపారానికి వెళ్తున్నాను అని సాకులు చెప్పి, అబ్బే పెళ్ళికి రాలేకపోతున్నాం ఏమనుకోద్దండి రాజుగారు. అయినా కానీ రాజు మళ్ళీ మూడోసారి పంపించాడట, మళ్ళీ ఒకసారి వెళ్ళండి అని. ఎందుకో చెప్పమంటారా? కొంతమంది కరెక్ట్గా టైం చెప్పరు ఎప్పుడు తెలుసండి. కొంతమంది వస్తే వస్తానని చెప్పాలి, లేదా రాకపోతే రానని చెప్పాలి. ఇటు అటు తప్పించుకోవడానికి ఏం చేస్తారంటే, నేను వెళ్ళేది పెద్ద పనే కానండి, ఖచ్చితంగా ఆ టైంలోపు మీ దగ్గరికి ఏదోలాగా వచ్చేస్తానండి అంటారు. ఇలా టైం చూపించి అరగంటలో ఏదోలాగా వచ్చేస్తానండి అంటారు. అందుకు రాజుకు మరొక ఆశ పుట్టి మూడోసారి తన సేవకులను పంపారే, పెళ్ళి అయిపోతుంది, ఒంటి గంట అయిపోయింది, ఇంకా రాలేదేంటి, మొత్తం అందరిని ఒకసారి తీసుకురండి అని మళ్ళీ కౌరు పంపితే వాళ్ళు ఏం చేశారట, ఆ వచ్చిన దాసులను కొట్టి బాధ పెట్టి అవమానపరిచి వాళ్ళని చంపేశారంట. ఏం చేశారండి? ఇది ఆ పెళ్లి స్టోరీ అంతా. చంపేశారు. చంపేసాక రాజుకి విపరీతమైన కోపం వచ్చేసింది. కోపం వచ్చేసి తన దాసులని సైనికులను పిలిచి ఆ ఊరిలో ఒక్కను కూడా మిగలకుండా చంపేయండి, వెళ్ళండి. మూడు సార్లు పిలిచినా కానీ వాళ్ళందరూ నా దాసుల్ని ఇబ్బంది పెట్టి చంపేశారు, రాలేదు కాబట్టి మీరు అక్కడికి వెళ్ళి మొత్తం అందరినీ చంపేయండి అన్నాడు. ఇప్పుడు రాజుగారు సైనికులు వెళ్ళారు, ఊర్లో వాళ్ళందరినీ చంపేశారు. పెళ్లినాడు ఏమైందంటే పెద్ద హత్య జరిగింది అక్కడ. ఇది జరిగాక రాజు మళ్ళీ అలా కూర్చుని ఆలోచిస్తున్నాడు, ఇప్పుడు మరి పెళ్లి జరగాలి, పెళ్లి హాల్ అంతా ఖాళీ అయిపోయింది, ఎలా నింపాలి అని అలా ఆలోచిస్తున్నప్పుడు రాజుకు ఒక ఆలోచన వచ్చింది. ఊర్లోకి వెళ్ళండి, ఆ చుట్టుపక్కలన్నీ తిరగండి, ఎవడ మీకు రోడ్డు మీద కనబడతాడని అర్జెంటుగా రాజు పెళ్లికి రమ్మన్నాడు అని తీసుకొచ్చేయండి, మొత్తం అందరినీ పెళ్లికి తీసుకొచ్చేయండి అన్నారు. ఇంక వీళ్ళు వెళ్ళారు, దారిలో కనబడిన వాళ్ళు అందరికీ రా పెళ్లికి రమ్మన్నారు రాజుగారు అని మొత్తం అందరినీ పెళ్లికి తీసుకొచ్చారు. ఇప్పుడు రాజు వెళ్ళి ఆ పెళ్లి హాల్ చూసేటప్పటికి జనాలతో నిండిపోయిందట. నిండిపోయేటాడు రాజుకి చాలా ఆనందం వేసింది, అబ్బా జనాలతో నిండిపోయింది, పిలవబడినాడు ఒక్కడు కూడా రాలేకపోయారు, కానీ వీళ్ళందరినీ నేను ఏర్పాటు చేసుకున్నాను, బాగానే వచ్చేసారు అని చెప్పి అక్కడ అందరినీ కూర్చోబెట్టి అలా వెళ్తున్నాడంట హాల్లో. అలా వెళ్తుంటే అందులో ఒక వ్యక్తికి పెళ్లి వస్త్రం లేదట. పెళ్లి వస్త్రం లేక రాజు చూసి అన్నాడంట, స్నేహితుడా పెళ్లి వస్త్రం వేసుకోలేదరా, అంత కంగారుగా వచ్చేసావు పెళ్లికి, పెళ్లికి వచ్చినాడు వస్త్రం వేసుకుని రావాలని తెలియదేరా అంటే ఆడు మౌనంగా ఉన్నాడట, కారణం చెప్పట్లేదు. రాజు అన్నాడు, సరే రే వచ్చే పెళ్లికి వేసుకోరా అనలేదు. ఇంకెందుకంటే రాజుగారి ఇంట్లో పెళ్ళిళ్ళు జరగవు, ఒక్క పెళ్ళి ఆ పెళ్ళి లాస్ట్ పెళ్ళి. అందుకేం చేశాడు, చేతులు కాళ్ళు ఈడికి కట్టేసి జాగ్రత్తగా తీసుకెళ్ళి నరకంలో పడేసేయండి అన్నాడు, చీకట్లో పడేసేయండి అన్నాడు. అంతటితో ఆ కథ ముగిసింది, ఆ ఉపమానం ముగిసింది. ఇప్పుడు యేసు ఆ రాజు అంటున్నాడు, పిలువబడిన వారు అనేకులైతే ఏర్పాటు చేయబడిన వారు కొందరే అన్నాడు.